you yeah. చెప్పండి అమ్మా మీ పేరు ఏం పేరు అమ్మా నా పేరు కస్తూరి బాయ్ ఈ రోజు జేసీ తోడు కూలగొడతాను కూలగొట్టు సార్ నేను చిన్న రోడ్డు నేను ఇరవై ఐదు నుంచి వచ్చిన నా చిన్న రోడ్ ఉండే నా పిల్ల పిన్న చిన్న పిల్లలు చిన్నగా ఉండే మా ఆయన తాగి షాప్లో పండుకుంటుండే నా ముగ్గురు బిడ్డలు పెళ్లి చేసిన నాకు ఇప్పుడు వరకు మల్లాపురంలో నాకు ఎవ్వరేమనిలే మల్లాపురంలో నాకు చాలా మంచి మంచిగా ఉన్నారు అమ్మ డబ్బా తీయొద్దు అమ్మ డబ్బా అంటే పైనుంచి ఆర్డర్ వచ్చిండు కొత్త సీఎం కొత్త మేడం వచ్చింది ఏం ఉండొద్దు రోడ్ల మీద ఆ నీ డబ్బా కూడా తీయాలని మొత్తం దవ్వేసిరు మొత్తం నాకు బాణము గాబర్ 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 అయితే నా కొడుకు తప్పైంది ఇట్లనే ఏమన్నాడో నాకు తెలియదు కోపంలా చేసేవితోని పలగొడితే నేను నా కొడుకు షాప్లో వచ్చి కూర్చున్నాం తీయొద్దు సార్ తీయొద్దు సార్ అంటే వేరే వాళ్ళందరూ వచ్చి తీయొద్దు ఆడమే బతుకుతుంది కదా ఎందుకు తీస్తారు అన్ని డబ్బులు తీస్తే ఈమె డబ్బా ఏముంది పక్కా ఉంది కదా అని అంటే సరే అలా అని అందరు ఆపంగానే వాళ్ళు జేసీబీ తీసుకొని వాళ్ళు ఏం చెప్తున్నారు ఏం చెప్తున్నారు అంటే రోడ్ల మీద అసలు డబ్బులు ఉండొద్దు ఏడన్నా వేసుకోండి ఎట్లన బతుకండి అని అంటున్నారు మళ్ళా అన్నారు మళ్ళీ మళ్ళీ నువ్వు తీయకపోతే మళ్ళీ నైట్ నైట్ వచ్చి తీస్తామా అని అంటున్నారు మళ్ళీ నేను ఎట్లా బతకాలే నాకు షుగర్ ఉంది టైరాయిడ్ ఉంది బీపీ ఉంది మళ్ళీ నేను ఎట్లా బతకాలే నేను రోడ్ల మీద నాకు ఏరే పని ఏరే పని నేను చేయలేను ఈ పని లేక ఏరే పని నేను చేయలేను ఇది ఇదే జీవనాధారం నా కొడుకు కాలేజ్ అవుతాడు నేను ఇదే బతుకున్నది ఊరికి పోయినా నా షాపు జడమొచ్చినా మందులు వేసుకొని నేను షాప్లోనే పండుకుంటాను నా మొత్తం నా కుటుంబం అందరు తెలియదు ఉన్నాడు ఏం లేదు మా కేసీఆర్ అన్న ఉన్నప్పుడు మాకు ఏమన్లే నాకు మీటర్ ఇప్పించిండు కరెంట్ ఇప్పించిర్రు నాకు గ్రూప్ లోన్ వచ్చింది అమ్మ నువ్వు డబ్బా వేసుకో అన్నారు నాకు డెబ్బై వేల లోన్ వస్తే గ్రూప్ మహిళా సంఘంలో నేను డబ్బా చేయించుకొని వేసుకున్నా నాకు ఇప్పుడు వరకు ఎవ్వరేమన్లే వీళ్ళు వచ్చే అలా చేసివితోని పలగొట్టింది మొత్తం

అమ్మ పెట్టుకో నీకు ఎవరిన అంటే మాకు చెప్పని అంటారు ఇప్పుడు ఇది పై నుంచి ఆర్డర్ వచ్చినా అని అంటున్నారు మా ఏం చేద్దామమ్మా అంటున్నారు వాళ్ళు నాకు ఎవ్వరు ఆధారం లేదు ఇది చెప్పులు కుడితేనే నేను తింటా నాకు ఎంత నాకెంత వచ్చినా సార్ మాకు సార్ ఏం చేస్తాడో మా బతుకు చూపియాలి కదా మళ్ళా మళ్ళీ ఈ డబ్బా తీయకుండా చెయ్యాలి కదా ఉపాయం చేయాలి కదా మా డబ్బా తీయొద్దు రోడ్ల మీద పనులు కానీ ఎవరైనా కానీ ఏమనైనా కానీ ఎట్లా బతుకుతారని ఆలోచన ఉండాలి కదా ఎందుకు తీస్తారు తీయొద్దని చెప్పాలి కదా ఇప్పుడు నాకు చదువు రాదు నాకు ఫోన్ నంబర్ తెలియదు చదువు రాదు నాకున్న చిన్న ఫోన్ మొత్తం నేను వచ్చి ఇరవై ఐదు అని మల్లాపురం ఎవ్వరేమన్ తెచ్చుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇదంతా ఫ్రీ బస్సులు ఇవన్నీ ఇలా ఇట్లా చేస్తే ఎట్లా మరి ఆ రోజు మంచిగా మహిళల్ని కోటేశ్వరాలని చేస్తా అన్నాడు మరి ఈ రోజు ఇట్లా డబ్బాలు తీసేస్తే ఎట్లా మీరు చెప్పులు వాళ్ళు చాలా చిన్న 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 వ్యాపారస్తులు మీరు ఇట్లా తీస్తే ఎట్లా అదే ఎట్లా ఎట్లా అని అంటే నాకు ఇప్పుడు నాకు చదువు రాదు కదా నాకు చదువు నాకు అంత ఐడియా లేదు నాకు నాకు చదువు వస్తే అంత ఐడియా ఉంటుంది కదా నాకు చదువు రాదు చిన్నప్పటి నుంచి చదివే చిన్నప్పుడు నాయన చచ్చిపోయిండు మాకు ఉన్నారు మా వాళ్ళు అందరు చుట్టాలు ఉన్నారు అది అందరు ఇదే పని చేస్తాం అందరు ఇదే చెప్పుల షాపే మేము సంగరోళ్ళు మోచోళ్ళు సంగరోళ్ళు మేము